పెంపుడు కుక్కలు ప్రాణం తీస్తాయా? పెంపుడు కుక్కలు ప్రాణం తీస్తాయా? ఎప్పుడు కూడా తిరుగుతూ ఉండే పెంపుడు కుక్కలు, ఎంతో ప్రేమగా ఉండే కుక్కలు యజమానిని చంపేస్తాయా? ఎస్, ఇప్పుడు హైదరాబాద్లో జరిగిన ఘటన అందరినీ ఈ ప్రశ్నలు వేసేలాగా చేస్తోంది, ఉలిక్కిపడేలా చేసింది. హైదరాబాదు మధురానగర్లోని ఒక వ్యక్తి అనుమానాస్పద మృతి చెందాడు. పెంపుడు కుక్క కరవడంతోనే చనిపోయాడంటూ ఫిర్యాదు అందింది. పవన్ మృతిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది స్నేహితుడు సంతోష్. కుక్క కరవడం వల్ల పవన్ చనిపోయాడా లేక హార్ట్అటాక్ వచ్చి చనిపోయాడా? పోస్ట్మార్టం తర్వాతే క్లారిటీ వస్తుందంటున్నారు పోలీసులు. కానీ కంప్లైంట్ మాత్రం కుక్క కరవడం వల్లే చనిపోయింది అంటూ స్నేహితుడు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. పవన్ శరీరంపై కుక్క కాట్లు ఉన్నట్టుగా చెప్తున్నారు పోలీసులు. కాసేపట్లో గాంధీలో పవన్ మృతదేహానికి పోస్టుమార్టం చేస్తారు. మరోవైపు పవన్ మృతి విషయం తెలిసి హైదరాబాద్ చేరుకున్నారు తల్లిదండ్రులు. గుడివాడ శాంతినగర్లో నివాసం ఉంటున్నారు పేరెంట్స్. ఒక్కగానొక్క కొడుకు మృతితోటి కన్నీరు మున్నీరవుతున్నారు తల్లిదండ్రులు. అయితే పెంపుడు జంతువులు దాడి చేసే పరిస్థితులు ఉంటాయా? అదే జరిగితే ఏ ఏ పరిస్థితులు అవి ఉన్మాదంగా మారే అవకాశం ఉంది? దీనిపై వెటర్నిటీ వైద్యులు ఏమంటున్నారు?
సాధారణంగా యజమానికి ఎటువంటి హాని కలిగించవు, చాలా స్నేహితంగా ఉంటాయి, ఎటువంటి ప్రమాదం జరగదు. పెంపుడు కుక్కల నుంచి యజమానికి ఎటువంటి హాని లేదు, ఇంతవరకు జరగలేదు. అది కొన్ని ఒకటి రెండు జాతులు మాత్రము వాటి పట్ల ఈ మధ్య జాగ్రత్తగా ఉండాలని పిట్బుల్, ఇంకొకటి డాబర్మెన్, రాట్వీలర్, ఈ మూడు జాతులు కొంచెం అగ్రెసివ్ ఉంటున్నాయి. కానీ సైబేరియన్ హస్కీ కానీ ఎటువంటి పెంపుడు చిక్కు కుక్కలు యజమానులకు హాని చేసిన సంఘటనలు లేవు ఇంతవరకు. అగ్రెసివ్నెస్ అనేది దానిలో ఉండదు. ముఖ్యంగా యజమానికి చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, డాక్టర్స్తో కూడా చాలా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉంటుంది. ట్రీట్మెంట్ విషయంలో ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ ఇంతవరకు కరిచిన సంఘటనలు.